జానీ మాస్టర్ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. జానీ మాస్టర్ భార్యపై కేసు నమోదుకు పోలీసులు సిద్ధం చేశారు. బాధితురాలి ఇంటికి వెళ్లి ఆమెపై దాడి చేసేందుకు ప్రయత్నించారన్న కారణంపై జానీ మాస్టర్ భార్యపై కేసు నమోదు చేయడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. లేడీ కొరియోగ్రాఫర్ని వేధించినందుకు కేసులో నిందితురాలుగా చేర్చాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే జానీ మాస్టర్ భార్యతో పాటు మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. జానీ మాస్టర్ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. జానీ మాస్టర్ భార్యపై కేసు నమోదుకు పోలీసులు సిద్ధమై చేశారు. బాధితురాలి ఇంటికి వెళ్లి ఆమెపై దాడి చేసేందుకు ప్రయత్నించారన్న కారణంపై జానీ మాస్టర్ భార్యపై కేసు నమోదు చేయడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. లేడీ కొరియోగ్రాఫర్ని వేధించినందుకు కేసులో నిందితురాలుగా చేర్చాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. అయితే జానీ మాస్టర్ భార్యతో పాటు మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good morning. So గత వారం రోజులుగా సంచలనంగా మారినటువంటి కేసు చివరికి జానీ మాస్టర్ అరెస్ట్ కావడం, ఆ తర్వాత రిమాండ్కు వెళ్లడం ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇట్లా నేపథ్యంలో ఇంకొక కొత్త అంశం తెరపైకి వస్తోంది. జానీ మాస్టర్ తో పాటు తన జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ అయేషా ఎవరైతే ఉన్నారో తను కూడా ఆ అమ్మాయి ఎవరైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉన్నారో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పైన దాడికి పాల్పడ్డారు. వాళ్ళిద్దరూ కలిసి దాడి చేశారన్నటువంటి అంశాన్ని ఆ అమ్మాయి పోలీసుల స్టేట్మెంట్ లో రికార్డ్ చేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో జానీ మాస్టర్ తో పాటు ప్రస్తుతానికి జానీ మాస్టర్ భార్య పైన కూడా, అయేషా పైన కూడా చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆ యువతి ఎవరైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉన్నారో ఆ కేసులో జానీ మాస్టర్ ని గోవాలో అరెస్ట్ చేసినటువంటి పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఇక ఈ నేపథ్యంలో ఈ కేసు ఇంకొక కొత్త ట్విస్ట్ మాత్రం ఇందులో కనిపిస్తోంది. తనపై జానీ మాస్టర్ అత్యాచారం చేయడం, దానికి ఎవరైతే జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ అయేషా ఉన్నారో తనపై దాడి చేసిందంటూ కూడా Jani Master assistant choreographer Narsing పోలీసులకు ఈ విషయం చెప్పిన విషయం తెలిసింది. అయితే ఆయన భార్య అయేషా తన ఇంటికొచ్చి కూడా దాడి చేసింది అంటూ అటు ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆమె చెప్పడం జరిగింది, పోలీసులతో స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దీంతో ఈ కేసులో ఆమెను కూడా నిందితురాలుగా చేర్చాలని పోలీసులు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. జానీ భార్యతో పాటు ఇంకొక ఇద్దరు ఎవరు అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇద్దరు ఎవరు సహకరించింది, జానీ మాస్టర్ భార్యతో పాటు ఆ ఇంటికెళ్లి దాడి చేసిన ఇద్దరు ఎవరు అన్నది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో మరోవైపు ఇవాళ ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ని కస్టడీ కోరుతూ నార్సింగ్ పోలీసులు కూడా ఇవాళ పిటిషన్ వేయబోతున్నారు. సో 10 రోజుల పాటు జానీ మాస్టర్ ని కస్టడీ కోరేటువంటి అవకాశం మాత్రం ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఆయన విచారించేందుకు పోలీసులు వాళ్ళ కోర్టుకు వెళ్ళబోతున్నారు. రిమాండ్ రిపోర్ట్ లోని కొన్ని కీలక అంశాలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా పరిశీలిస్తున్నారు. సో లేడీ కొరియోగ్రఫీ ఇచ్చినటువంటి ఏదైతే 40 పేజీల ఫిర్యాదు ఉందో దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. సో ఈ రోజు కోర్టుకెళ్లి జానీ మాస్టర్ కస్టడీ కోరడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. అట్లాగే ఆయన భార్య పైన కూడా ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన భార్యను కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవాళ రేపు అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇంకొక వైపు ఇది జానీ మాస్టర్ పైన పోక్సో యాక్ట్ కేసు ఉంది కాబట్టి ఆ యాక్ట్ కింద కేసు నమోదైంది. ఎందుకంటే ఒక మైనర్ పైన అత్యాచారం చేయడం, మైనర్ ని రేప్ చేశాడు అన్నటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో సో అది కూడా జానీ మాస్టర్ ఒప్పుకున్నట్టుగా పోలీసుల స్టేట్మెంట్ లో కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో బెయిల్ కోసం కూడా రంగారెడ్డి జిల్లాను జానీ మాస్టర్ తరపున న్యాయవాదులు కూడా కోర్టుకు ఆశ్రయించబోతున్నారు. బట్ ఏదేమైనా కానీ చాలా ట్విస్టులు మాత్రం దీంట్లో కనిపిస్తున్నాయి. ఇంకో ఇద్దరు ఎవరు అన్నది మాత్రం ప్రస్తుతానికి తెరపైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ అయేషాను తొందరలోనే పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. బట్ చూడాలి ఈ కేసు ఇంకేట టర్న్ తీసుకుంటుంది అన్నది. మరోవైపు దీనిపైన ఇప్పటికే సీనియర్ నిర్మాత సి కళ్యాణ్ కూడా రెస్పాండ్ కావడం జరిగింది. దీని వెనకాల కొంత కుట్ర కోణం ఉంది, ఆ కుట్ర కోణాన్ని కూడా తొందరలోనే బయట పెడతామంటూ కూడా ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ సి కళ్యాణ్ ప్రముఖ బడా నిర్మాత ఇవ్వడం జరిగింది. సో ఇది ఎవరి వైపు తిరగబోతోంది, మూవీ ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఏం జరగబోతోంది, జానీ మాస్టర్ ని కుట్రపూరితంగా ఒక ట్రాప్ చేసి ఇరికించారా, ఏం జరిగింది అన్నది మాత్రం పూర్తిగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సంచలనంగా మారింది సి కళ్యాణ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ఎవరు జానీ మాస్టర్ వెనకాలన్నటువంటి ఆ కుట్ర చేసింది ఎవరు, ఏ వర్గం అన్నది కూడా చూడాలి. ఎందుకంటే జానీ మాస్టర్ సౌత్ ఇండియాలోనే one of the biggest choreographer. ఈ మధ్య కాలంలోనే స్టార్ హీరోలందరికీ కూడా కొరియోగ్రఫీ చేస్తూ ఉంటారు. అట్ the same time ఈ మధ్య కాలంలోనే దళపతి విజయ్ కి కూడా కొరియోగ్రఫీ చేశారు. సో ఒక నెంబర్ 1 రికార్డ్ లిస్ట్ లో ఉన్నటువంటి జానీ మాస్టర్ ఈ రోజు ఈ కేసులో ఎదుర్కోవడం, జైల్లో వెళ్ళడం, మొత్తానికి ఒక కథ మొత్తం ఇంకొక యూటర్న్ తీసుకొని లైఫ్ ఇంకో రకంగా వెళ్తుంది. బట్ చూడాలి ఈ కేసు ఇంకేటి వైపు తిరుగుతుంది, దీని వెనకాల ఎవరు పెద్దలు ఉన్నారన్నది మాత్రం ఒక సినిమా ఇండస్ట్రీలో ఎట్లాంటి రాజకీయాలు జరుగుతున్నాయన్నది మాత్రం బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Varalakshmi.
Right Srikanth, thank you.